హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. మీకందరికీ ఉపయోగపడే పులిహోర ప్రీమిక్స్ పౌడర్ని ఈరోజు నేను తయారు చేసి చూపిస్తాను. బయట పెట్టినా కూడా నెల రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఆరు నెలల దాకా నిల్వ ఉంటుంది. చాలా టేస్టీ పులిహోర ఈజీగా తయారు చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో పులిహోర రెడీ అయిపోతుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గుమగుమలాడే ఈ పులిహోర ప్రీమిక్స్ తయారు చేసుకోవటానికి మొదటగా స్టవ్ వెలిగించేసి ఒక బాణలి పెట్టుకొని అందులోకి ఒక కప్పు శనగపప్పును వేసేసి దోరగా వేయించుకోవాలి. హైలో పెట్టేస్తే శనగపప్పు మాడిపోతుంది కనుక సిమ్లో పెట్టేసి నిదానంగా వేయించండి. అప్పుడు మంచి సువాసన వస్తుంది. శనగపప్పు సగం దాకా వేగిన తర్వాత అదే కడాయిలోకి సగం కప్పు మినపప్పును వేసి వేయించుకోవాలి. మినపప్పు అయినా పర్వాలేదు, గుళ్ళైనా పర్వాలేదు, మినప గుళ్ళైనా కూడా పర్వాలేదండి. రెండింటిని వేయించండి. కాసేపు వేయించిన తర్వాత మంచి రంగు వస్తాయి. అప్పుడు అర స్పూను జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, ముక్కాలు స్పూను మెంతులు, ఒక స్పూను మిరియాలు, ఇవన్నీ వేసి మరి మంచి సువాసన వచ్చేదాకా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా మనకు ఫంక్షన్లు, పండుగలు వచ్చాయంటే పులిహోర కంపల్సరీగా చేసుకుంటాము. ఉగాది వస్తుంది కదా, ఇలా పులిహోర ప్రీమిక్స్ తయారు చేసి పెట్టుకోండి. పండుగ రోజు హాయిగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇవి వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి ఆరబెట్టుకోండి. ఆ తర్వాత నాలుగైదు డ్రాప్స్ నూనె వేసేసి ఒక పది నుంచి పదిహేను ఎండుమిరపకాయలు వేసేసి వాటిని కూడా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించండి. ఎండుమిరపకాయలు ఎక్కువ తక్కువ కూడా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన కొలత కరెక్ట్గా కారం సరిపోతుంది. మనకు ఎక్కువ కావాలి అంటే ఒక నాలుగైదు మిరపకాయలు ఎక్కువ వేసుకోండి. ఇంకా తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చు. చేతి నిండా ఫ్రెష్గా ఉండే కరివేపాకును, పచ్చి కరివేపాకును బాణట్లో వేసేసి అది కూడా వేయించుకోవాలి. కాసేపు వేయించామంటే బాగా వేగుతుంది కరివేపాకు. అప్పుడు తీసి అదే ప్లేట్లోకి వేసేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకు పండగ పూట ఎన్నో రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా, ఇలా పులిహోర ప్రీమిక్స్ రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా కలిపేసుకోవచ్చు అన్నంలోకి. ఆ తర్వాత అదే బాణట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. అన్నిటితో పాటు వేయించేస్తే క్షణాల్లో నువ్వులు వేగుతాయి. అందుకనే ఆఖరణ వేసి కాస్త అటు ఇటు తిప్పండి, నువ్వులు బాగా వేగుతాయి. వాటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోండి.
అన్నిటినీ బాగా చల్లారేదాకా ఆరబెట్టుకోవాలి. పులిహోర చేసుకోవటానికి, ప్రీమిక్స్ చేసుకోవటానికి ముఖ్యంగా కావాల్సింది చింతపండు. చింతపండుకి నార పీచు లేకుండా తీసి పక్కన ఉంచుకోండి. అది కూడా క్వాంటిటీ చూపిస్తాను. విత్తనాలు కూడా లేకుండా తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చింతపండుని ఏ కప్పుకు కొలిచామో అదే కప్పుకి బాగా నొక్కి పట్టి అదిమి పట్టి పెట్టేసేయండి. పులుపు కరెక్ట్గా ఉండాలి అంటే ఈ కొలత సరిపోతుంది. ఇంకాస్త ఎక్కువ పులుపు కావాలంటే ఇంకాస్త చింతపండు వేసుకోవచ్చు. వేడిగా ఉన్న బాణట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక్క స్పూను నూనె మొదట వేయండి. సరిపోకపోతే మరీ కాస్త వేసి మనము చింతపండును వేయించుకోవాలి. కాసేపు వేయించేస్తే చింతపండు బాగా వట్టిగా అవుతుందండి. చల్లారిన తర్వాత ఇంకా గరగరగా ఇంకా బాగా వట్టిగా అవుతుంది. మనకు చింతపండు వేయించుకోవటానికి టూ స్పూన్స్ నూనె సరిపోతుంది. బాగా చింతపండు పీల్చేస్తుంది నూనెని, బాగా వట్టిగా అవుతుంది. అప్పుడే మనకు చెడిపోకుండా ఉంటుంది ప్రీమిక్స్ అనేది. మిగతావన్నీ నూనె లేకుండా వేయించుకోండి. మిరపకాయలేమో కొన్ని డ్రాప్స్ వేసి మనం నూనె నూనె వేసేసి వేయించుకోవాలి. ఎందుకంటే ఘాటు వస్తుంది కదా మిరపకాయలకి. చింతపండుకి కాస్త ఎక్కువ నూనె వేసి వేయించుకోవాలి, అంతే. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన ఉంచేసుకోవాలి. అన్నిటినీ బాగా ఆరబెట్టుకోవాలి. బాగా ఆరిన తర్వాత గరగరగా బాగా వట్టిగా అయ్యాయి చూడండి. మిక్సీలో కూడా పడతాయి. అన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో, చిన్న మిక్సీలో వేసుకుంటే మెత్తగా అయిపోతుంది. మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మధ్య మిక్సీలో వేసుకోవచ్చు. ఇప్పుడు సీక్రెట్ ఇంగ్రీడియంట్ కాస్త బెల్లం కొంచెం వేయండి. ఒక స్పూన్ బెల్లం వేసేసి గ్రైండ్ చేయండి. చాలా టేస్టీగా కుదురుతుంది. మనకు ఎంటీఆర్ ప్రీమిక్స్ పులిహోర పొడి ఉంటుంది కదా, అంతకంటే బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి అంతకంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీకి వేసిన తర్వాత మరి ఒక ప్లేట్లోకి తీసేసి ఆరబెట్టేసేయండి. అంటే వేడిగా ఉన్నప్పుడు మనము డబ్బాల్లో స్టోర్ చేసుకోకూడదు. చల్లారిన తర్వాత డబ్బాల్లో స్టోర్ చేసుకోండి. బయట పెట్టుకోవాలనుకుంటే స్టీల్ డబ్బాలో కూడా వేసి మనము వన్ మంత్ దాకా బయట స్టోర్ చేసుకోవచ్చు. లేని పక్షంలో మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అంటే, అంటే ఇంకా ఎక్కువ రోజులు ఉండాలి, ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటాము అంటే ఆరు నెలల దాకా నిల్వ ఉండాలి అంటే పెద్ద డబ్బాలో వేసేసి, ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఇలా గాజు డబ్బాలో కానీ వేసేసి మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అయితే ఎయిర్ టైట్ డబ్బాలో వేసేయండి. లేదు జిప్లాక్ కవర్స్ ఉంటాయి, అందులో కూడా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. నేను గాజు సీసాలో వేసి కొంచెమే చేశాను కదా, బయటనే పెడుతున్నాను. ఇప్పుడు ఈ పౌడర్తో పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక కప్పు రైస్కే చూపిస్తాను ఎంత క్వాంటిటీ వేసుకోవాలి అనేసి.
భలే టేస్టీగా ఉంటుందండి. అయితే మనం చేసేటప్పుడు కొంచెం నూనె యాడ్ చేసుకోండి. అంటే మనకు పులిహోరకి ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను, ఒక టేబుల్ స్పూన్ వేసాను. అందులోకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు అంటే అందులోకి కొన్ని మిరపకాయలు వేసాం కదా, మరి మనము ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కరివేపాకు ఒక స్పూను, పల్లీలు వేసేసి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేస్తేనే సూపర్ టేస్టీగా ఉంటుందండి. కొంచెం పసుపు వేసాను. ఇంకా ముక్కాలు స్పూను ఈ పులిహోర ప్రీమిక్స్ పొడిని వేసేసి తిరుగుబాతలోనే వేయాలి. వేసేసి కొంచెం వేయించాలి. ఆ తర్వాత అన్నంలో కొంచెం నూనె, పసుపు వేసి కలిపి ఉంచాను. ఆ అన్నం కూడా ఇందులో వేసేసి కలిపేయాలి. కొన్ని సెకండ్లు కలిపితే చాలండి. తగినంత ఉప్పు వేసేసి కలిపేసేయాలి. ఈ పొడి అంతా బాగా అన్నంకి పట్టుకోవాలి. అంత దాకా కలపచ్చు, అంటే ఒక అర నిమిషం దాకా కలిపితే చాలు. స్టవ్ ఆఫ్ చేసి కలిపేసినా పర్వాలేదండి, నేను స్టవ్ ఆఫ్ చేసే కలిపాను. ఇంకా మనకు ఎంతో ఘుమఘుమలాడే పులిహోర రెడీ అయిపోయింది. ప్రీమిక్స్తో తయారు చేసిన పులిహోర రెడీ అయిపోయింది. మన వీధంతా కూడా పులిహోర వాసన వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనము ఎక్కడన్నా వెళ్ళినా కూడా ఇలా ఫటాఫట్ ఇమీడియట్గా తయారు చేసుకొని నిమిషాల్లో తయారు చేసుకొని వెళ్ళొచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.